Hello everyone, welcome to my channel. ఏంటి గుడ్డు పెంకుల్లో కూల్ డ్రింక్ వేస్తున్నానని చూస్తున్నారా? దీని రిజల్ట్ చూస్తే మీరు ఆశ్చర్యపోతారండి, అంత బాగా ఉపయోగపడుతుంది. ముందుగా ఒక ఐదు గుడ్డు పెంకులను అయితే తీసుకున్నాను. అవి నీట్గా శుభ్రం చేసిన తర్వాత మాత్రమే నేను యూజ్ చేస్తున్నాను. ఫస్ట్ ఆ ఎగ్ షెల్స్ని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ బాటిల్ వరకు నేను అయితే కూల్ డ్రింక్ వేస్తున్నాను. మీరు థమ్స్అప్ తీసుకున్నా పర్వాలేదు, కోకోకోలా తీసుకున్నా పర్వాలేదు. అదేవిధంగా ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు సర్ఫ్ పౌడర్ని వేస్తున్నాను. ఇదే ప్లేస్లో మీరు డిష్ వాష్ లిక్విడ్ ఉంటే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు తీసుకోవచ్చు. అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ బేకింగ్ సోడాని వేసుకుంటున్నాను. అదే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. ఈ గుడ్డు పెంకులు చాలా ఫైన్గా పౌడర్ లాగా అయిపోవాలండి. మంచి మిక్సీ జార్ తీసుకొని అందులో మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోండి. స్మూత్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఏదైనా ఒక పాత ఎంటీ బాటిల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అది కూల్ డ్రింక్ బాటిల్ అయినా పర్వాలేదు, ఏ బాటిల్ అయినా పర్వాలేదండి. ఆ బాటిల్లోకి ఈ లిక్విడ్ మొత్తం ట్రాన్స్ఫర్ చేయండి. నాకు ఇలా వేసుకోవడానికి వీలుగా ఉంటుంది కాబట్టి ఒక గ్లాస్లోకి నేను ట్రాన్స్ఫర్ చేశాను. అదేవిధంగా ఇంకొక గ్లాస్ వాటర్ని కూడా ఆ బాటిల్లో అయితే నేను వేసుకుంటున్నాను. మూతకి మీరు చూస్తున్న విధంగా కన్నం పెట్టుకోండి, అంతే. మల్టీపర్పస్ cleaning లిక్విడ్ అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఇందులో మనం వేసుకున్న ప్రతి ఇంగ్రీడియంట్ ఒక మ్యాజిక్ లాగా మనకి ఉపయోగపడుతుంది. ఇలా మొండిగా ఉన్న మాడిపోయినవి ఏమైనా క్లీన్ చేయాలన్నా, లేదా స్టవ్ మీద ఎక్కువగా జిడ్డు మరకలున్నా, లేదా ఆయిల్ క్యాన్స్ వాటికి ఎక్కువగా జిడ్డు ఎక్కువ ఉంటుంది వాటికి, ఇంకా స్టీల్ ట్యాప్స్, మనం సింక్ దగ్గర ట్యాప్స్ అవి ఉంటాయి కదా, అలా ట్యాప్స్, బాత్రూమ్ cleaning కానీ ఏదైనా క్లీన్ చేయాలి అంటే ఈ లిక్విడ్ని యూజ్ చేయండి. ఎక్సలెంట్గా క్లీన్ అవుతుంది. మీకు కూడా నచ్చిందా? ఒకసారి ట్రై చేసి మీ ఎక్స్పీరియన్స్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ నేను చూడండి ఇప్పుడు సింక్ అయితే మీకు క్లీన్ చేసి చూపిస్తున్నాను. చాలా సెకండ్స్లో మీకు మంచి రిజల్ట్ అయితే కనబడుతుంది. మీరు ట్రై చేసి మీ ఎక్స్పీరియన్స్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching this video. Please support and subscribe my channel.